హాయ్ అండి, welcome to Mayuri Home. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంట్లో కొన్ని వర్కులు అయితే నడుస్తున్నాయి ఫ్రెండ్స్. అవి ముందు ముందు వీడియోస్లో మొత్తం క్లియర్ అయిన తర్వాత మీ అందరితో నేను షేర్ చేస్తాను. ఎందుకు ఇప్పుడు నేను చూపించడం లేదు అంటే, నా ఆలోచన ఏంటి, నేను చేయాలనుకున్న పనులు ఏంటి, అసలు ఇప్పుడు ఇవన్నీ ఎందుకు చేస్తున్నాను, ఇదంతా చెప్పే రోజు ఒక రోజు వస్తుంది. ఆ రోజు కోసమే నేను వెయిట్ చేస్తున్నాను. మన నోటి నుంచి ఒక మాట వచ్చింది అంటే మనకు చెప్పడానికి ఒక అర్హత అనేది రావాలి. అది మన ఓన్ది అయి ఉండాలి. అప్పుడే మనం మాట్లాడే మాటకు అర్థం అనేది ఉంటుంది. అందుకోసమే వెయిట్ చేస్తున్నాను అనమాట. చెప్తాను ఖచ్చితంగా. మీ అందరూ నా ఫ్యామిలీ అని నేను భావిస్తాను కాబట్టి ప్రతి విషయం మీ అందరితో నేను షేర్ చేసుకుంటాను. ఇక్కడ ఏంటి అంటే మా మ్యాక్సీగాడు ఇక్కడ ఆట ఆడుతున్నాడు అనమాట. ఇంకా వాడితో ఆడుతూ కొద్దిసేపు ఇంకా పని నడుస్తూ ఉంటే నేను నా పనులు నేను చేసుకున్నాను అనమాట. ఇక్కడ చూడండి, నిన్న నైట్ అనమాట ఇది. మార్నింగ్ నేను కొంచెం పని ఉండి బయటకు వెళ్ళాను. ఈ బ్లౌజులు ఈరోజు అర్జెంట్ ఉండే ఇచ్చేటివి, అందుకోసమే నైట్ 11 వరకు కుట్టి నిద్రపోయాను. ఇంకా నేను నిద్రపోయేసరికి 11 అయ్యింది. ఇంకా ఇంట్లో మిషన్ ఉంటే ఏంటి అంటే మనకు వీలున్నప్పుడు స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చు అన్న ఆలోచనతోని నేను ఇలా ఇంట్లో పెట్టుకున్నానని మీ అందరికీ ఇంతకుముందు వీడియోస్లో కూడా చాలాసార్లు నేను చెప్పాను. కుట్టే బ్లౌజెస్ అనేటివి నాకు ఎప్పుడూ ఉంటాయి. ఎందుకు అంటే నేను ఈ రోజు నుంచి స్టిచ్చింగ్ అనేది స్టార్ట్ చేయలేదు. నేను స్టిచ్చింగ్ స్టార్ట్ చేసి చాలా ఇయర్స్ అవుతుంది. చాలామందికి నేను తెలుసు. అలాగే నేను కుట్టే వర్క్ ఏంటి, నేను చేసే పని ఏంటి అనేది అందరికీ తెలుసు. అలాగే ఒక కస్టమరు ఇప్పుడు వచ్చి ఒక బ్లౌజ్ ఇచ్చారు అంటే ఆ బ్లౌజు రిటర్న్ అనేది నేను పంపించాను అనమాట. ఎందుకు అనే విషయం కూడా మీ అందరికీ చెప్తాను. ఎందుకు అంటే మనకి ఎంత వర్క్ ఉన్నా కొంతమంది కస్టమర్లు ఎలా ఉంటారు అంటే మనమే చెయ్యాలి అనే ఆలోచన కలిగి ఉంటారు. అంటే వాళ్ళకి ఎక్కడ నచ్చితే అక్కడే స్టిచ్చింగ్ అనేది చేసుకుంటూ ఉంటారు. అలాంటి వాళ్ళలో కొంతమంది ఉన్నారనమాట. వాళ్ళు ఎప్పుడు నాకే ఇస్తారు కాబట్టి నాకు ఎంత వర్క్ ఉన్నా కూడా నేను ఇంకా వచ్చే కస్టమర్లను నేను రిటర్న్ పంపించాను అనమాట. టైలరింగ్ చేసే ప్రతి ఒక్కరికి ఈ విషయం నేను చెప్తున్నాను. టైలరింగ్ చేయడం అనేది వచ్చుంటే కనుక మనం ఎన్నో విధాలుగా డబ్బులు సంపాదించవచ్చు. కానీ ఈ టైలరింగు ఎక్కువ చేయడం వల్ల మన హెల్త్కి చాలా అంటే చాలా ప్రాబ్లమ్స్ అనేటివి వస్తాయి. దానివల్ల మనం ఈ కుట్టిన డబ్బులు కూడా మళ్ళీ దానికి పెట్టవలసి వస్తుంది. అందుకోసమే నేను ఇంకా వేరే బిజినెస్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. అది మీ అందరికీ తెలిసిన విషయమే. నేను ఈరోజు యాక్టివ్గా ఉన్న రోజులు ఈ పని చేయగలుగుతాను. యాక్టివ్ ఉన్నా లేకపోయినా నాకు వచ్చే ఇన్కమ్ అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అని నేను ఆ బిజినెస్ స్టార్ట్ చేయడం జరిగింది. ఆ బిజినెస్ గురించి కూడా ముందు ముందు వీడియోస్లో మీ అందరితో ఖచ్చితంగా షేర్ చేస్తాను. షేర్ చేసేటప్పుడు అది అసలు ఎలా ఉంటుంది ఏంటి అనేది కూడా క్లియర్గా ఇన్ఫర్మేషన్ అయితే నేను ఇస్తాను. ఒకవేళ మీరు చేయాలి అనుకుంటే ఖచ్చితంగా చేయొచ్చు, ఎలాంటి పెట్టుబడి అనేది లేదనమాట. దాని గురించి క్లియర్గా నేను చెప్పి అందులో నేను ఎంతవరకు వచ్చాను ఏంటి అనేది క్లియర్గా చెప్తే మీ అందరికీ అర్థమవుతుంది. ఒక సిచ్యువేషన్ కోసమని నేను ఇన్ని రోజుల నుంచి వెయిట్ చేశాను. ఇప్పుడు నాకున్న టెన్షన్స్ అన్నీ చాలా వరకు క్లియర్ అయిపోయాయి. ఇక నుంచి నాకున్న పని ఏమైనా ఉంది అంటే నా గోల్, నేను అనుకున్న ఆలోచన వేరు, నేను చేయాలనుకున్న పని వేరు. ఆలోచన ఏంటి, నేను వెళ్ళే దారి ఏంటి అనేది నేను సక్సెస్ అయ్యేంత వరకు ఎవరికి కూడా చెప్పను. కాకపోతే నాతో పాటు మీరు ఎవరైనా మేము కూడా కష్టపడాలి, మేమున్నా లేకున్నా మా పిల్లలు సేఫ్ జోన్లో ఉండాలి అని ఎవరైతే అనుకుంటారో అలాంటి వాళ్ళు, మా డ్రీమ్ గట్టిగా ఉంది, మేము కష్టపడగలుగుతాం, మా మీద మాకు నమ్మకం ఉంది, మా ఫ్యామిలీ ఇచ్చేది నాది కాదు, నా ఓన్గా నేను సంపాదించాలి, నా భర్త ఇచ్చేది నాది కాదు, నా ఓన్గా నేను సంపాదించాలి, నా ఓన్గా కష్టపడి నా పిల్లలకు 10 రూపాయలు నేను ఇవ్వాలి అనే ఆలోచన ఎవరైతే కలిగి ఉంటారో అలాంటి వాళ్ళకే నేను ఈ విషయం గురించి చెప్తున్నాను. ఆషామాషిగా టైంపాసులు చేసి టైంపాస్గా ఈ ముచ్చట్లు ఆ ముచ్చట్లు చెప్పేవాళ్ళు బిజినెస్లో నిలబడలేరు. అలాగే మెయిన్గా మన మీద మనకు నమ్మకం, కాన్ఫిడెన్స్ అనేది ఉండాలి. నమ్మకం, కాన్ఫిడెన్స్ లేదు అనుకోండి, మనం ఎప్పుడైనా కింద పడే అవకాశం అనేది ఉంటుందన్నమాట. మనకు మనంగా ఎప్పుడైతే నిలబడాలన్న ఆలోచన మన లోపల వస్తుందో అప్పుడే మనం స్ట్రాంగ్ లీడర్గా ఉండగలుగుతాం అన్నమాట. అలాగే ఈ టైలరింగ్ విషయాల గురించి కూడా ఇంకా ఏదైనా తెలుసుకోవాలి అనుకున్నా, ఒకవేళ సిచ్యువేషన్ అనేది ఎప్పుడు ఏ విధంగా మారినా కూడా మేము నిలబడగలుగుతాం అనే ఆలోచన ఎవరైతే కలిగి ఉంటారో అలాంటి వాళ్ళకు టైలరింగ్ నేర్పించడానికి కూడా నేను రెడీగా ఉన్నాను. మీకు టైలరింగ్ నేర్చుకోవాలన్న ఇంట్రెస్ట్ ఉండి మేము కష్టపడతాం, మా దగ్గర టైలరింగ్ నేర్చుకోవడానికి డబ్బులు లేవు అనుకున్న వాళ్ళైనా సరే నా దగ్గర వర్క్ అనేది ఉంది. దాంతోపాటు నాకు కొంచెం పని చేస్తూ మీరు టైలరింగ్ ఫ్రీగా నేర్చుకోవాలన్నా నేను నేర్పించడానికి రెడీగా ఉన్నాను. అలాగే నేను టైలరింగ్ నేర్పించే విషయంలో కొంతమందికి ఒక అవకాశం ఇవ్వాలి అనేది నా ఆలోచన. ఎందుకంటే ఒంటరిగా ప్రయాణం అనేది ఎంత కష్టము అనేది నాకు తెలుసు. అందుకోసం లేడీస్ ఎవరిపైన డిపెండ్ కాకూడదు, తమ ఓన్గా తాము సంపాదించుకోవాలి. ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా వాళ్ళకు వాళ్ళు నిలబడగలగాలి, వాళ్ళకు వాళ్ళు సొంతగా సంపాదించగలగాలి. ప్రతి విషయంలో సంపాదన అని అంటావక్క, ప్రేమలు, బంధాలు, బంధుత్వాలు ఉండవా అని మీరు అనొచ్చు. ప్రేమ, బంధం, బంధుత్వం, రిలేషన్ ఇవన్నీ చాలా ఇంపార్టెంట్. ఇంపార్టెంట్ కాదు అని నేను ఏ రోజు కూడా చెప్పలేదు, ఇక ముందు కూడా చెప్పను. కానీ డబ్బు వచ్చినప్పుడు మన వ్యక్తిత్వం అనేది ఎలా ఉండాలి అంటే, డబ్బులున్నా లేకపోయినా మనిషి మనస్తత్వం అనేది ఎప్పుడూ ఒకే రకంగా ఉండాలి. బంధాలు, బంధుత్వాలు అంటే మనం కష్టంలో ఉన్నప్పుడు మన తోడుగా ఎవరైతే మేము మీతో ఉన్నామని చెప్తారు చూడండి, అది రియల్గా నిజమైన బంధం. అలాంటి బంధాలను సంపాదించుకోర్రి. అది రిలేషన్ అయినా కావచ్చు, ఫ్రెండ్స్లో అయినా కావచ్చు, చుట్టుపక్కల కావచ్చు, ఎక్కడైనా అలాంటి బంధాన్ని మీరు ఒక 10 మందిని అలాంటి బంధాలను ఏర్పాటు చేసుకుంటే ఏంటి అంటే మీరు సంపాదించిన బంధానికి ఒక గొప్ప అర్థం అనేది ఉంటుంది. మనకు కష్టం వచ్చినప్పుడు ఇంకా బాధ పెట్టే బంధాలు ఎప్పుడైతే ఉంటాయో అలాంటి బంధాలు ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే. అలా అని చెప్పేసి వాళ్ళని ఏదో తిట్టాలి, వాళ్ళని ఏదో చేయాలని నేను ఏ రోజు చెప్పను. కానీ అలాంటి వాళ్ళకు ఏదైనా ఒకరోజు కష్టం అనేది వస్తుంది చూడండి, అలాంటప్పుడు మీ ప్రేమని, మీ బంధాన్ని, మీ వ్యక్తిత్వాన్ని అప్పుడు మీరు చూపించండి. అప్పుడు మీ బంధానికి వాళ్ళ బంధానికి వాల్యూ అనేది తెలుస్తుంది. అప్పుడు అరే ఇలాంటి వ్యక్తులను మనం మిస్ చేసుకున్నాము అని వాళ్ళు బాధపడే రోజు వస్తుంది. అలాంటి బంధాలను, బంధుత్వాలను సంపాదించుకోండి. అలాగే అదే ప్రేమను మీరు ఇవ్వనీకి ప్రయత్నించండి. నెగిటివ్ ఆర్ పాజిటివ్ రెండు మనలోనే ఉంటాయి. అది మీరు ఎలా తీసుకుంటే అలాగే ఉంటుంది. కాబట్టి నేను మీ అందరికీ చెప్పేది ఒకటే, లేడీస్ ఎవ్వరి మీద డిపెండ్ కాకూడదు. తమ ఓన్గా తాము సంపాదించుకోవాలి అంటే ఎన్నో మార్గాలు ఉన్నాయి. అలాంటి మార్గాలలో నేను మీకు నేర్పించడానికి రెడీగా ఉన్నాను. అలాగే ఫ్రీగా అంటే మీరు అనుకోవచ్చు, నేను ఫ్రీగా మీ అందరికీ నేర్పించడానికి నేను ఓకే. కాకపోతే ఏంటంటే నేను ఫ్రీగా నేర్పిస్తే నేను నేర్పించిన దానికి వాల్యూ అనేది ఉండదు. కాబట్టి నా దగ్గర పని ఉంది కాబట్టి ఈ పనితో మీరందరూ నాకు సపోర్ట్ చేయండి.